సో ప్రసన్నమైన శాంతమైన మనసు కావాలంటే ఏం చేయాలి? మనలో ఉన్న రజోగుణం శాంతించాలి, తమో గుణము నివారణ కావాలి. ఇది ఎలా జరుగుతుంది? అందుకే గురుగారు ఏం చెప్తున్నా అంటే, ఉద్యమో భైరవ, నీ శక్తిని ఏ పని చేసినా 100కి 100% వినియోగించు, అప్పుడు రజోగుణం శాంతి అవుతుంది. శక్తి వినియోగం నుంచినే తమో గుణం కూడా నాశమవుతుంది. ఒక్కొక్కసారి చూడండి, ఆదివారము చేసేకేం పని ఉండదు, ఆ రోజు కాస్త ఓ 2 ముద్దలు ఎక్స్ట్రా తినేసి, ఓకే, విశేషంగా ఆ రోజు ఇంట్లో ఏమన్నా పురమాయించి మంచి ఆహారం చేయించి, ఓకే, ఆ రోజు బాగా తినేసి, లేకపోతే ఎక్కడన్నా పార్టీ ఉంటే మధ్యాహ్నం భోజనానికి వెళ్ళొచ్చి పడుకుని సాయంత్రం లేచే వాళ్ళకి శరీరం అంతా రాయిలాగా అయిపోతుంది. 3-4 అవర్స్, 2కు పడుకున్నవాడు ఏ 6 గంటలకు ఏ 7 గంటలకు లేస్తే 4 అవర్స్ పడుకుంటే శరీరం రాయిలాగా అయిపోతుంది. అంటే గురుగారు ఏం చెప్తారు, నిద్ర కూడా ఎంత కావాలో అంత పోవాలి. ఓవర్గా చేస్తే అప్పుడేమవుతుంది, తమో గుణం ఎక్కువైపోతుంది. ఎంత లిమిటెడ్ అప్పుడు ఎంత కావాలో నిద్రపోయినప్పుడు మనస్సులో సత్వగుణం అనేది కలుగుతుంది, అప్పుడు కూడా ధ్యానం బాగా కలుగుతుంది. సో సత్వగుణం పెంచుకోవాలంటే ఏం చేయాలి? ఉద్యమం. ఏ పని చేసినా 100కి 100% ఉద్యమో భైరవ. దాని నుంచి ఏమవుతుంది, భైరవుడు ఒక పూర్ణత్వాన్ని మన జీవితంలోకి తీసుకొస్తాడు. భైరవుడు అంటే ఏమి? పూర్ణత భరణం, మనల్ని పోషించేవాడు భైరవుడు. సో మనం ఏం ఆ ఉద్యమం భైరవ, మనలో ఏదో కొరత ఉంది అని అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు మనం 100కి 100% పనిచేస్తాం చూడండి, అప్పుడు ఆ కొరత అనేది ఉండదు, పశ్చాత్తాపం అనేది ఉండదు. ఎప్పుడు పశ్చాత్తాపం ఉండదు అప్పుడు భయం అనేది ఉండదు, మనసులో ఎటువంటి ఉద్విగ్నత కూడా ఉండదు. మనస్సు పూర్ణంగా ఈ క్షణంలో స్థితమై ఉంటుంది, వర్తమాన క్షణంలో ఉంటుంది. కర్మ నుంచి కూడా మనస్సు వర్తమాన క్షణానికి తీసుకురావచ్చు. ఇది చెప్తున్నారు గురుగారు. చేసే పని నుంచి కూడా మనస్సును ఈ క్షణానికి తీసుకురావచ్చు. అప్పుడు మనస్సు జాగ్రత్తమవుతుంది. ఏ మనస్సు జాగ్రత్తమవుతుందో మళ్ళీ ధ్యేయవాక్యం ఏది? మన శివసూత్రం యొక్క ధ్యేయవాక్యం ఏమిటి? నమశ్రీ శంభవే స్వాత్మానంద ప్రకాశ్. మనస్సు అంతర్ముఖమవుతుంది, శాంతి శరణాగతి ఇది కలుగుతుంది. ఎప్పుడు మనస్సు శాంతి కలుగుతుందో, శరణాగతి కలుగుతుందో అప్పుడు జీవితంలో ఏం కావాలి, అప్పుడు ఈ సూత్రం చాలు. ఈ సూత్రం కూడా పనిచేయలేదు అంటే, అందుకే ఒక్కొక్క దానికి చెప్పుకుంటూ వస్తున్నారు గురుగారు. సో నాకు పని చేయడానికి శక్తి లేదండి, 100కి 100% వేయడానికి నాలో నిశ్శక్తి ఉంది, ఏమి ఎంతో పని చేశానండి అయినా కూడా పని కాలేదు, ఇది ఒత్తిడి ఎక్కువైపోయింది, ఏం చేయాలి? మీరేమో ఉద్యమ భైరవ 100కి 100% వేయమంటున్నారో, నాకు అంత శక్తి లేదు శరీరంలో, మనసులో అంత ఆసక్తి లేదు, ఏం చేయాలి?
నెక్స్ట్ సూత్రం చెప్తున్నారు గురుగారు. ఏమది? శక్తి చక్ర సంధానే విశ్వ సంహార. ఓం నమ శివాయ. అద్భుతమైన సూత్రం ఇది. అన్ని సూత్రాలు అద్భుతమే, ఇది ఇంకాస్త ఎక్కువ ఒక డోస్ ఇది. శక్తి చక్ర సంధానే విశ్వ సంహార. చూడండి, ఉద్యమ భైరవాహ చెప్పినప్పుడు ఒక ప్రశ్న మనలో కలుగుతుంది. చాలా బాగా పనిచేసేది అలా ఉంటే ఈ ప్రపంచంలో చాలామంది పనిచేస్తున్నారండి, వాళ్ళంతా సక్సెస్ఫుల్గా ఉన్నారా? పగలు రాత్రి పనిచేస్తున్నారు, వాళ్ళు వర్కాలిక్స్ అయిపోయారు, పడుకోవటం లేదు, నిద్రపోవటం లేదు, బాగా 100కి 100% వేస్తున్నారు. మీరు బిజినెస్ మెన్ చూడండి, ఏమో అవుతుంది ఇక్కడ. ఓకే, సూత్రాలు ఏదో వైట్ బోర్డా? ఓకే. ఓం నమ శివాయ. Shall I go ahead Deepak ji? Hello Deepak గారు ముందుకెళ్ళొచ్చా? Yeah, okay. Next సూత్రం వచ్చి శక్తి చక్ర సంధానే విశ్వ సంహార. అలా పనిచేసేదాని నుంచి అన్నీ వచ్చేటుంటే చాలామంది ఇప్పుడు వింటున్నాం కదా, చాలామంది పగలు రాత్రి బిజినెస్ చేస్తున్నారు. ఎవరో ఒకడు అంబానీ అవుతాడు, ప్రతి ఒక్కడు అవడు కదా. ఓ ఆయన రోజుకి ఇన్నిసార్లు చేస్తాడు, ఇన్ని గంటలు పని చేస్తాడు, మనం కూడా చేద్దామంటే కుదరదు. అర్థమవుతుంది కదా. సో అందుకు అప్పుడేమవుతుంది, లాభం కోసం పనిచేస్తాం, బిజినెస్ చేస్తాం. ఇదన్నీ చేస్తూ ఉంటే అప్పుడు చాలా ఎక్కువ చేసినప్పుడు శరీరంలో ఆరోగ్యం కోల్పోతాం, బీపీ ఎక్కువైపోతుంది, అల్సర్ వస్తుంది, ఇంకోటి వస్తుంది, మరొకటి వస్తుంది, ప్రపంచం చుట్టుకుంటుంది, రాగద్వేషాలు వస్తాయి మన జీవితంలో. ఎక్కువ పనిచేసే దాని నుంచి ఇది కావాలి, ఇది వద్దు, రాగద్వేషాలు వచ్చి చుట్టుకుంటాయి. జీవనంలో ఇంకొకరి పైన అసూయ కలుగుతుంది, ఇవన్నీ వస్తాయి, నెగటివ్ ఎమోషన్స్ అన్నీ వస్తాయి. కరెక్టా? వాళ్ళు నేను కూడా ఎగ్జామ్ ఇంతే ఇంతే రాశాను, వాళ్ళు ఎగ్జామ్ ఆమెకి ఎక్కువ, అతనికి ఎక్కువ మార్క్స్ వచ్చింది, నాకు తక్కువ మార్క్స్ వచ్చింది. కానీ మీ స్కూల్ నుంచి తీసుకోండి, ఇవన్నీ ఉన్నాయి. నేను కూడా అంతే కష్టపడ్డాను, వాళ్ళకి ఎక్కువ వచ్చింది, నాకు తక్కువ వచ్చింది. అతనేమో అయిపోయాడు, నేను అంతే కష్టపడ్డాను, నేను ఎక్కడున్నాను అక్కడే ఉన్నాను. అప్పుడు ఈ అసూయ, ద్వేషము, దుఃఖము ఇవన్నీ మొదలవుతుంది. అప్పుడు మనం ఏం చేస్తాం ఇక్కడ, మన తల అప్పుడు ఇంకోరు గురించి అసూయ కలుగుతుంది, ఇంకోరు గురించి ద్వేషం కలుగుతుంది, ఇంకోరు గురించి దుఃఖం కలుగుతుంది. ఇలా అన్ని ఎమోషన్స్ మనలో రావడం మొదలెడుతుంది. ఈ ఎమోషన్స్ వచ్చినప్పుడు ఎలా హ్యాండిల్ చేసుకోవాలి? ఆ తర్వాత ఇంకోటి వినండి, ప్రపంచం ఒక రకంగా ఉంటుంది. అయితే మనం ప్రపంచం గురించి మన కల్పన కల్పించుకుంటుంటాం. ఇద్దరు నిలబడి మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళు ఏదో బై ఛాన్స్ మాట్లాడుతూ మాట్లాడుతూ మనల్ని చూసి నవ్వారనుకోండి, నా గురించే మాట్లాడుకుంటున్నారు, నా గురించి చాలా చెడ్డగా మాట్లాడుకుంటున్నారు అని కల్పించుకోవడం.
వాళ్ళ గురించి కోపం. ఆ కోపము శరీరంలో ఆ ఎమోషన్ ఎక్కడో వెళ్ళి కూర్చుంటుంది. ఎక్కడికి వెళ్ళి కూర్చుంటుంది గురుగారు చెప్తారు ఇప్పుడు. ఆ తర్వాత ఎవరి మీదో ద్వేషం వస్తుంది, ఆ ద్వేషం ఎక్కడికో వెళ్ళి కూర్చుంటుంది శరీరంలో. ఏదో దుఃఖం వస్తుంది, అది శరీరంలో వెళ్ళి కూర్చుంటుంది. అర్థమవుతుంది కదా? వాళ్ళ దగ్గర ఏదో ఉంది, నా దగ్గర లేదు, అది అసూయ కలుగుతుంది, ఆ ఎమోషన్ కూడా వెళ్ళి కూర్చుంటుంది. ఇలా నెగటివ్ ఎమోషన్స్ అన్నీ శరీరంలో ఒక్కొక్క భాగంలో వెళ్ళి కూర్చుంటుంది. మనం ఏం చేస్తున్నాం? వాళ్ళు నా గురించి ఇలా మాట్లాడుకుంటున్నారు, వీళ్ళు నా గురించి ఇలా మాట్లాడుకుంటున్నారు, వాళ్ళు నా గురించి వాళ్ళు మాట్లాడుకుంటూ నా గురించి ఒక రకంగా నవ్వుకున్నారు. మనస్సులో ఏమవుతుంది? మన ప్రపంచాన్ని ఒకటి సృష్టించుకుంటాం. బయట ప్రపంచం వేరే. We are creating our own world. మన ప్రపంచం అంటే విశ్వము అంటారు దాన్ని. మన తలలో ఒక విశ్వాన్ని మనము సృష్టి చేసుకుంటున్నాము. విశ్వము అంటే దానికి ఒక అర్థం ఉంది. శ్వ, వి శ్వ అని ఉంది. శ్వ అంటే నిన్న లేకపోతే రేపు అని అర్థం. అర్థమవుతుంది కదా? ఇక్కడ గురుగారు అది చెప్తారు. శ్వ అంటే ఏమిటి? నిన్న లేకపోతే రేపు. మన మనస్సులో నిన్న జరిగిపోయిన సంఘటనలన్నీ తీసి మన మనసులో పెట్టుకోవడము, లేకపోతే రేపటి గురించి, రేపేమో జరిగిపోతుంది దాని గురించి కూడా మన మనసులో ఆ ఎమోషన్స్ అన్నీ పెట్టుకోవడం. అర్థమవుతుంది కదా? జీవితంలో వచ్చేటువంటి గురుగారు ఏం చెప్తున్నారంటే దాదాపు 75% సమస్యలు మనం కల్పించుకునే చేసుకుంటున్నాం. మిగిలిన ఏ 10-15% బయట నుంచి వస్తున్నాయి. వచ్చే సమస్యలన్నీ మనం సృష్టి చేసుకుందే, బయట నుంచి వస్తూ ఉండేది కాదు. మనము సృష్టి చేసుకున్న విశ్వము నుంచి వచ్చింది. శ్వ అంటే ఏమిటి? నిన్న లేకపోతే రేపు. ఆ నిన్న జరిగిపోయిన దాని గురించి పట్టుకుని, లేకపోతే రేపు జరగబోయేదాన్ని పట్టుకుని మన విశ్వాన్ని మనము తలలో క్రియేట్ చేసుకుంటున్నాము. గురుగారు ఏం చెప్తున్నారంటే దీని నుంచి బయట రావాలి. విశేషంగా మన తలలో ఒక విశ్వాన్ని మనము సృష్టి చేసుకుంటున్నాము. జీవితం యొక్క లక్ష్యం ఏమిటి? ఉత్సాహంగా ఉండడం. అయితే చూడండి, మన జీవితంలో ఉత్సాహం అనేది ఉందా? పొద్దున్నే లేచినప్పుడు ఉన్నంత ఉత్సాహము సాయంత్రం వరకు ఉందా మనకు? మనం రోజు రోజుకి ఉత్సాహాన్ని కోల్పోతున్నామా? ఇది మనం ఒకసారి చూసుకోవాలి. గురుగారు అది చెప్తారు. ఏమంటే ఒక చిన్న పాప ఒక 2-3 సంవత్సరాలు ఎంత ఉత్సాహం ఉంటుందో చూడండి. ఆ వయసులో మనం కూడా అలాగే ఉన్నాం. ఎంత ఉత్సాహం, శరీరంలో ఒక్కొక్క అణువులోనూ ఉత్సాహం ఉంది, బాగా వెదజల్లుతూ ఉంటుంది ఉత్సాహం అనేది. అయితే పెద్ద అవుతూ అవుతూ మనం ఉత్సాహం అలాగే ఉందా, తక్కువైందా? చిన్నప్పుడు ఉన్నంత ఉత్సాహం ఇప్పుడు ఉందా మనలో? లేదు. సో ఈ అంటే ఎదగడం అంటే ఉత్సాహాన్ని కోల్పోయే ప్రక్రియ అంటారా? గురుగారు అదే చెప్తున్నారు. మన వయసు అవుతూ అవుతూ ఉత్సాహాన్ని కోల్పోయే ప్రక్రియనే వయసు అయ్యేది అంటారా? అంటే మనం ఏం చేస్తున్నాం? నిదానంగా మరణిస్తున్నాము. మరణించడానికి మొదలెట్టేశాం. 20 సంవత్సరాల నుంచినే మరణించడం ప్రారంభించాం. చావు అనేది, మరణం అనేది ఎప్పుడో ఒకసారి వచ్చేది కాదు. ఉత్సాహం కోల్పోతూ కోల్పోతూ మరణం అనేది మరణించడం ప్రారంభించాము. ఒక 20 సంవత్సరాల నుంచే రోజు రోజుకి. ఎప్పుడు మనం ఉత్సాహాన్ని కోల్పోవడం ప్రారంభించామో ఆ రోజు నుంచే మరణం అనేది స్టార్ట్ అయిపోయింది. 50 సంవత్సరాలు అయ్యేంత లోపల ఎందుకున్నాం ప్రపంచంలో అనే రకంగా ఉంటారు చాలామంది. మొహాలు చూస్తే ఏముందండి, అయిపోయింది, ఇంక పోయేదానికి రెడీగా ఉన్నా, వాడు ఆల్రెడీ టికెట్ ఇంకా PNR రావాలి అని అర్థమైంది కదా, బ్యాక్ డ్రాప్ చేసేయాలని అలా పరిస్థితికి వచ్చేసింటాం. ఉత్సాహం అనేది లేదు. ఇంకా గురుగారు ఇంకొక అడుగు ముందుకెళ్తారు. ఇప్పుడు కాలేజ్ చదువుతున్న పిల్లలకి ఇదే పరిస్థితి అయిపోయింది. చిన్న వయసుకే మొహాలు అలా వాడిపోయి ఉంటాయి. ఇప్పుడు చూశారు కదా, చేతుల్లో అన్ని గ్యాడ్జెట్స్ వచ్చేసాయి, ఏం కావాలో అన్నీ చూసుకోవచ్చు వాడు. 30-40 సంవత్సరాలకే జీవితం అంతా చూసేసినట్టు వాళ్ళు ఉత్సాహం అంతా కోల్పోయి ఉంటారు. అయితే వెనకటి జనరేషన్, దాని వెనకటి జనరేషన్ తీసుకుంటే 70-80 సంవత్సరాలు అయినా కూడా ఏదో ఒక ఉత్సాహం వాళ్ళు చూసాము. మన తాతలు, లేకపోతే మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళు చూడండి, ఇంకా ఉత్సాహం అనేది ఉంది. గురుగారు ఏం చెప్తారంటే ప్రతి ఒక్కడు భయంలో జీవనం నడుపుతున్నాడు, ఏమో అయిపోతుంది, ఏమైపోతుంది, భయంతో జీవం నడుపుతున్నాడు. మొహాన్ని అలా గంటు వేసుకుని, అంటే మొహాన్ని గంటలా పెట్టుకుని నడుపుతున్నాడు. సో ఇవన్నీ దీనికంతా సొల్యూషన్ ఎక్కడుంది అంటే నీ శరీరంలోనే ఉంది అని చెప్తున్నారు గురుగారు. శక్తి చక్ర సంధానే విశ్వ సంహార. ఏం చెప్తున్నారు? విశ్వమని మనం నిర్మించుకున్న విశ్వాన్ని ఎలా సంహరించుకోవాలి? మన తల్లో బయట ఉన్న విశ్వం ప్రపంచం కాదు, మనం నిర్మించుకున్నాం మన తల్లో. ఇప్పుడు గురించి ఇప్పుడు మాట్లాడుకున్నాం కదా, విశ్వం అంటే ఏమిటి, అది మన తల్లో నిర్మించుకున్నాం కదా, దాన్ని సంహరించుకోవాలంటే ఏం చేయాలి? అందుకు గురుగారు ఏం చెప్తున్నారంటే నీ శరీరంలోనే ఎన్నో చక్రాలు ఉన్నాయి, ఆ చక్రాలన్నితో అనుసంధానము చేయి, దానిపైన ధ్యానించు, అప్పుడు నీ తల్లో ఏమేమి తిరుగుతూ ఉంది కదా, ఇదంతా సంహారం అయిపోతుంది.
చూడండి ఎంత అద్భుతమైన సొల్యూషన్ ఇచ్చారు. మనస్సు శాంతమైపోతుంది. మనస్సు, ఇది చాలా మహత్వపూర్ణమైన సూత్రం. ఇది మనలో కలిగేటువంటి ఆవేశము, భావోద్వేగాలు, ఓకే, ఇవన్నీ మనం గమనిస్తే శరీరంలో ఒక్కొక్క భాగంలో కూడా సంవేదనలు కలుగుతూ ఉంటాయి. కోపం వచ్చినప్పుడు చూడండి, ఇక్కడ సంవేదన కలుగుతుంది. చూసారా? చూసుకున్నారా? ఇక్కడ సంవేదన కనుబొమ్మల మధ్యలో. దుఃఖం వచ్చినప్పుడు గొంతులో ఏదో బిగుసుకున్నట్టు. ద్వేషము భయము కలిగినప్పుడు గుండెల్లో కలుగుతుంది ఒక సంవేదన. చాలా సంతోషమైనట్టు చూడండి, పొట్ట నిండిపోయినట్టు అనిపిస్తుంది. అసూయ, దానికి ఇంకా చాలా మొరటగా చెప్తారు, కడుపు మంట అంటారు, కడుపులో మండుతోంది, అర్థమవుతుంది కదా. ఇవన్నీ వెళ్ళి అక్కడ కూర్చుంటుంది. సో ఈ ఈ ఈ సంవేదనలన్నీ వెళ్ళి ఆ కేంద్రాల్లో కూర్చుంటే మన జీవితంలో శక్తి అనేది ఈజీగా సంచారం అవుతుందా? సంచారం అవుతుందా అండి? సంచారం కాదు శక్తి. అందుకే ఈ కేంద్రాల్లో ఈజీగా జరుగుతున్న శక్తి సంచారము మనకు ఈ ఒత్తిడి కలిగినప్పుడు, ఓకే, ఈ కేంద్రాల్లో అంటే ఆ ముడి ముడి చేసినట్టు అక్కడ గంటు గంటగా ఆ ముడి అక్కడ బిగుసుకున్నట్టు అయ్యి అక్కడ శక్తి ఆగిపోతూ వస్తుంటుంది. అందుకే ఆరోగ్యం దెబ్బతింటుంది. అర్థమవుతుంది కదా? ఒక్కొక్క శక్తి కేంద్రంలో కూడా శక్తి అలాగే నిలిచిపోతుంది. సో అప్పుడు ఇది నకారాత్మక భావనలుగా మారుతాయి. అప్పుడు ఏం చేయాలి? గురుగారు ఏం చెప్తున్నారంటే, ఒక్కొక్క కేంద్రములోనూ నీ ధ్యానం, నీ ధ్యాస పెట్టి దాన్ని మెడిటేట్ చెయ్యి నువ్వు. ఒక్కొక్క కేంద్రంలో ధ్యాస పట్టి కాసేపు అలా శ్వాసతో గమనిస్తూ ఉంటే ఆ ఒక్క నెగటివ్ ఎమోషన్ అన్నీ రిలీజ్ అయిపోతుంది. చూసారా? అది రహస్యం. మనం క్రియేట్ చేసుకున్న విశ్వాన్ని సంహారం ఎలా చేయాలంటే శక్తి చక్ర సంధానే, ఒక్కొక్క చక్రం పైన అనుసంధానం చేయి. ఓకే, సో ఇది అర్థమవుతుంది కదా. అక్కడ ధ్యానం పెడితే అప్పుడు మనం ధ్యానిస్తూ ఉంటే మనం కల్పించుకున్న విశ్వము సంహారం అవుతుంది. ఇది ఎలాగో మనం చేస్తున్నాం ప్రతిరోజు ప్రజ్ఞ లేకుండా. ఎలాగా? రోజు రాత్రి పడుకుని నిద్రపోతున్నాం. నిద్రలో మన విశ్వాన్ని మనం వదిలేస్తేనే నిద్ర వస్తుంది, లేకపోతే రాదు. You have to let go your world which you have created. మనం క్రియేట్ చేసుకున్న ప్రపంచాన్ని వదిలేయాలి, అప్పుడే నిద్రపోగలం మనం.
ఓకే, అడ్వాన్స్ కోర్సులో ఏం చేస్తాం అదే చెప్తారు గురుగారు. అందుకే ఈ చక్రాలన్నీ ఈ పనికిరాని ఎమోషన్స్తో ఇవన్నీ నిండుకున్నాయి కదా, అప్పుడప్పుడు 3 నెలలకి 6 నెలలకి వచ్చి క్లీన్ చేసుకుని పోండి. అందుకోసమే అడ్వాన్స్ కోర్సు. ఇక్కడ ఏదో అడ్వాన్స్ కోర్సు చేసేయాలి దానికోసం కాదు. నేను కూడా ఒక అడ్వాన్స్ కోర్సు టీచర్ని, లేదని కాదు. గురుగారు చెప్పే ఉద్దేశం ఏమంటే, మనం ప్రపంచంలో తిరిగేటప్పుడు కోపము, ద్వేషము, భయము, అసూయ, ఇవన్నీ నకారాత్మకమైన గుణాలు మన చక్రాలన్నీ అక్కడక్కడ ఇరుక్కుపోయి శక్తి సరాగంగా సంచరించడానికి అడ్డంకుగా ఉంది. అప్పుడప్పుడు వచ్చి 3 నెలలకు 6 నెలలకు ఒకసారి వచ్చి కూర్చుని ఈ శక్తి ఈ చక్రాలన్నీ మీరు 3 రోజులు మౌనంలో ఉంటే, ధ్యానం చేస్తూ ఉంటే, ఇది నేను చెప్పట్లే, శివసూత్ర పుస్తకంలో చెప్పారు, అది మీకు చెప్తున్నాను. ఓం నమః శివాయ. ఆ తర్వాత శాస్త్రి గారు అడ్వాన్స్ కోర్సుని ప్రమోట్ చేస్తున్నారని అనుకోకండి, చేయాలి మనం, లేదని కాదు, ఆయన చెప్తున్నాను. ఇక్కడ 2-3 రోజులు మౌనంలో ఉండి ధ్యానం చేస్తే శరీరంలో ఒక ఉత్సాహం కలుగుతుంది, మనస్సు నిర్మలంగా మారిపోతుంది, ప్రసన్నమవుతుంది. ఎలాగా? ఈ చక్రాలన్నీ ఈ నెగటివ్ ఎమోషన్స్ని రిలీజ్ చేస్తాయి ఎప్పుడు. అందుకే శక్తి చక్ర సంధానే విశ్వ సంహార ఇది చేసింది. సో ఈరోజు ఇక్కడికి ఆపుదాం, రేపు మిగిలిన ఇంకొన్ని సూత్రాలు చూద్దాం. ఓకే, చూద్దాం. చూడండి, చక్రం అంటే అక్కడ చక్రంలాగా ఏం లేదు. ఓ ఇక్కడ ఏదో చక్రం తిరుగుతుంది, మనం సినిమాలో చూసి ఉంటాం. చక్రం అంటే ఇట్లా తిరుగుతుంది, ఇక్కడ గొంతు దగ్గర ఒక చక్రం, ఇక్కడ ఒక చక్రము. చక్రం అంటే చక్రం కాదు, శక్తి స్పందన కేంద్రం అది. అర్థం, సున్నితమైన శక్తి స్పందన. దాని పువ్వుతో కూడా పోలుస్తారు, అర్థమవుతుంది కదా, దాని పువ్వుతో కూడా పోలుస్తారు. ఓకే, సో అది కోమలమైన ప్రదేశం అది. ఇప్పుడు ఏదైనా ఒక కంపెనీలో ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఉందనుకోండి, సాఫ్ట్వేర్ కంపెనీలో కంప్యూటర్ ల్యాబ్ ఉందనుకోండి, ఏసీ పెట్టి ఒక టెంపరేచర్లో ఆ కంప్యూటర్లన్నీ మెయింటైన్ చేస్తారు కదా. ఓకే, మన శరీరము మన మనసు ఒక సూపర్ కంప్యూటర్ లాంటిది, ఇంకా సూక్ష్మంగా ఉండేటువంటి ఇది. దీన్ని మేనేజ్ చేయాలంటే మనము దీనికి కూడా ఒక వాతావరణం నిర్మించుకోవాలి మన లోపల మనం. అర్థమవుతుందా? దీనికి కూడా ఒక వాతావరణాన్ని మనం నిర్మించుకోవాలి. సో అందుకే ప్రాణాయామం చేసి సుదర్శన క్రియ చేసినప్పుడు ప్రతిరోజు ప్రాణాయామము సుదర్శన క్రియ చేస్తూ ఉంటే ఈ చక్రాలన్నీ ఎనర్జీస్ని, ఆ నకారాత్మకమైన శక్తులు ఉన్నాయి కదా, దాన్ని అంతా రిలీజ్ చేసుకుంటూ వచ్చి మనం, అందుకే సుదర్శన క్రియ చేసినప్పుడు, ప్రాణాయామం చేసినప్పుడు, మెడిటేషన్ చేసినప్పుడు చూడండి ఒక విధమైన ఆనందం కలుగుతుంది. ఎందుకు? చక్రాలన్నీ క్లీన్ అవుతుంది ఉత్తటి నుంచి. అందుకే ప్రతిరోజు సాధన తప్పకుండా చేయాలి. మన విశ్వాన్ని మనమే సంహరించుకోవాలి, ఇంకోరు చేయరు. అర్థమవుతుంది కదా? ఇంకెవడు చేయడానికి, ఎందుకంటే మనం చేసింది ఇది, మనమే సంహరించుకోవాలి.
నేను ఎక్కడో హిమాలయాల్లో వెళ్తాను, గుహల్లో కూర్చుని, హిమాలయంలో ఆ ప్రపంచం అది ప్రపంచం ఉండేది ఇక్కడ బెంగళూరులో ఉన్నా అదే ప్రపంచమే, హైదరాబాద్లో ఉన్నా ఇదే ప్రపంచమే, హిమాలయానికి పోయినా ఇదే బుర్రే, దీని లోపలే ఉండేది విశ్వము. అర్థమవుతుంది కదా. హిమాలయానికి వెళ్ళి అక్కడ ఇంకేదో ఒకటి తగులుకుంటుంది. అందుకోసం గురుగారు ఏం చెప్తారు, ఎక్కడుంటే అక్కడే చేసుకోండి, ఎక్కడికో వెళ్ళాలని అవసరం లేదు. ఉండే ఇదన్నీ ఇంట్లో కూర్చునే సాధించుకోవాలి. అందుకే శక్తి చక్ర సంధానే విశ్వ సంహార. నీ ప్రపంచాన్ని నువ్వే నిర్మాణం చేసుకున్నావు, దాన్ని నువ్వే సంహరించుకోవాలి. ఎలాగా? ఒక్కొక్క చక్రం పైన అనుసంధానం చేసి దాన్ని శ్వాసతో శుద్ధి చేసుకో అని చెప్పాడు. ఓకే, ఈరోజు ఇన్ని సూత్రాలు చూసాం. ఏది? చైతన్య ఆత్మ మొదటో సూత్రము, రెండవ సూత్రము జ్ఞానం బంధ, మూడవ సూత్రం వచ్చి యోని వర్గ కళాశరీరం, నాలుగోది జ్ఞానాధిష్టాన మాతృక, ఐదోది వచ్చి ఉద్యమో భైరవ, తర్వాత ఆరోది వచ్చి శక్తి చక్ర సంధానే విశ్వ సంహార. ఇవన్నీ ఈరోజు చూసాం, మిగిలినవి రేపు చూద్దాం. ఓకేనా? Thank you అండి. ఓం నమ శివాయ. జై గురుదేవ్. ఏమైనా క్వశ్చన్స్ ఉంటే ఇక 3-4 క్వశ్చన్స్ తీసుకుందాం. టేక్స్. ఓ 55 మినిట్స్ అయిపోయింది, ఎక్కువ టైం తీసుకున్నాను ఈరోజు. ఓకే, ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయా? శ్రీకర్ గారు అడగండి ప్లీజ్. మిమ్మల్ని మీరు అన్మ్యూట్ చేసుకోవచ్చు. దీపక్ గారు వాళ్ళకి నాకు హోస్ట్ ఇచ్చారా? మేము టెక్నికల్గా అంత సౌండ్ లేదండి. ఓం నమ శివాయ. చూద్దాం, ప్రయత్నిస్తాం. ఏం చేయాలి? ఇప్పుడు అన్మ్యూట్ చేసుకోండి. చేసుకున్నారా? పెడుతుంది.
ఇప్పుడు అన్మ్యూట్ చేసుకోవచ్చు మా, చూడండి.
యా, ఇప్పుడు వస్తుందండి. జయ గురు, thank you so much. Just one question that I wanted to ask you.
Please.
తెలుగులో అడుగుతాను. యా. ఏంటంటే ఇప్పుడు కొన్ని కొన్ని సార్లు ఇప్పుడు చెప్పారు కదా, అంటే లైక్ ఈ రాగద్వేషాలు ఏవైతే ఉంటాయో ఎమోషన్స్ అవన్నీ వెళ్ళి it's get situated in our body అని. సో దానివల్ల క్రానిక్ డిసీజెస్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయా? అంటే లైక్ ఈ ఎమోషన్.
ఉంటాయి. అది కూడా చెప్తారు కొందరు. ఒక్కొక్క చక్రంలో కూడా కొన్ని గ్లాండ్స్ ఉన్నాయని చెప్పారు. ఆ గ్లాండ్స్ మీద ఎఫెక్ట్ అవుతుంది అని చెప్తారు. Because of ఇప్పుడు మనకు వచ్చే డిసీజ్ అన్ని మైండ్ నుంచి మొదలయ్యి ఆ తర్వాత బాడీ పైన ట్రాన్స్ఫర్ అవుతుంది. సైకోసొమాటిక్ కదా మనకు వచ్చేవన్నీ. సో మనోదైహిక దీని నుంచి. So it starts with the mind and it affects the body finally. అది వెళ్ళి ఆ శక్తి కేంద్రాల్లో అది ఎఫెక్ట్ అవుతుంది అని చెప్తారు. That is one of the reason. Yes అండి. యా, ఇంకెవరైనా ఉన్నారా? హలో,
Yeah.
Unmute చేసుకున్నారా? అన్మ్యూట్ చేసుకోవచ్చు మీరు. ఇంకెవరైనా ఎనీ క్వశ్చన్స్? ఓకే, అవ్వట్లేదా?
అండ్ ఒక వన్ సజెషన్ భయ్యా, నేను లక్ష్మయ్య.
చెప్పండి. ఇప్పుడు అన్మ్యూట్ చేసుకోండి శ్రీకర్ గారు.
యా, సారీ లక్ష్మయ్య గారు ఏదో చెప్తున్నారు.
చెప్పండి లక్ష్మి గారు.
ఒక బ్రేక్అవుట్ రూమ్ ఛాన్సెస్ ఏమైనా ఇస్తే ఎవ్రీ వన్ అంటే 5 5 మెంబర్స్ కి ఒక 1 or 2 minutes మాట్లాడేదానికి, వాళ్ళు డిస్కస్ చేసేదానికి బాగుంటుందేమని నా సజెషన్.
ఎస్ అండి, ఎస్ అండి. దీపక్ గారు, can you ఒక బ్రేక్అవుట్ రూమ్ ఏమైనా చేస్తారా? నాకు తెలియదు అవన్నీ చేయడానికి. ఓం నమః శివాయ.
కాకపోతే రేపైనా పర్వాలేదు.
సో రేపు చేద్దాం. Tomorrow will do it.
So
ఈరోజు
అట్లీస్ట్
సారీ, కంప్లీట్ చేయండి.
చెప్పండి చెప్పండి.
మాట్లాడడం వల్ల వాళ్ళకు కొద్దిగా కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. క్వశ్చన్ అడగాలని మిగతా వాళ్ళతో ద్వారా వాళ్ళు కూడా చెప్పాలనుకుంటారు. ఇప్పుడు ఇంతమందిలో చెప్పాలంటే కొద్దిగా సంకోచము, ఏది అడగాలనో ఇంకా కొద్దిగా క్లారిటీ రాదేమని నేను దాన్ని కొద్దిగా ఇంప్రూవ్ చేస్తాను.
ఆ సంకోచం నుంచి బయట రావాలనే మన ప్రయత్నం ఇదంతా. ఓం నమః శివాయ.
ఎస్.
ఎస్ అండి, ఎస్.
యా, జయ గురు. సో జగదీష్ గారు, నా క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు లైక్ ఇప్పుడు we get caught up కదా, like in emotions, and as you said అది we imagine more things in our mind than actually it happens in reality. అదే మీరు చెప్పిన సూత్రంతో నేను రిలేట్ చేసుకున్నా. So like apart from meditation or kriya, how do we, అంటే how do we tell ourselves, like అంటే ఎలా దీని నుంచి బయటకు రావడం? అంటే లైక్ కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే దో we know అదే ఒక ఎమోషన్ అని, but we still get caught up in those emotions.
Emotions keep changing కదా. No emotion stays for 2.5 days with you. If you listen to Ashtavakra, గురుగారు అది చెప్పారు.
Okay.
అకస్మాత్తుగా ఉందనుకోండి, some emotions will stay for 6 months or 1 year.
Okay.
జై గురుదేవ్.
కొన్ని ఎమోషన్స్ 6 నెలలు, ఒక సంవత్సరం ఉంటాయి. అప్పుడు ఏమవుతుందంటే you have to handle with sadhana only, intense sadhana. Intense sadhana will help you. Intense breathing, intense sadhana will help you.
జై గురుదేవ్.
ప్లీజ్ ప్లీజ్ అడగండి ఎవరు.
గురువు గారు, ఇది జ్ఞానబంధం గురించి, భైరవ విప్లవం గురించి మళ్ళీ ఒకసారి బ్రీఫ్ గా చెప్తారు.
జ్ఞానం బంధ అంటే ఏమంటే మనకు ఉండేది పరిమితమైన జ్ఞానము, అది మనల్ని బంధిస్తుంది. పరిమితమైన జ్ఞానము నుంచి అనంతమైన జ్ఞానం వైపు వెళ్ళాలి మనం. దాన్ని శివసూత్రంలో గురువుగారు చెప్తున్నారు. ఉద్యమో భైరవ అంటే ఏం చేసినా 100కి 100% చేయండి, కొద్ది కొద్దిగా మీ శక్తిని వినియోగించి వదలకండి, అప్పుడే అది మీకు లోపల అసంతృప్తిగా ఉంటుంది. అందుకే ఏం చేసినా 100కి 100%. భైరవుడు అంటే ఏమి? One who is 100%.
భైరవుడు అంటే 100% ఎఫర్ట్ చేసేవారు.
ఏం చేసినా 100% ఎఫర్ట్. భైరవుడు అంటే పూర్ణత, పూర్ణత్వం. భైరవుడు అంటే పూర్ణత కలిగిన వాడు అని.
అంటే మనసా వాచా కర్మణ అనమాట.
అవును, అది చెప్పారు కదా. ఇంకెవరండి?
చెప్పులు బయట.
Unmute yourself please.
Bathroom వచ్చినాయి చేయండి.
ఏది కావాలా? ఫుల్ చైరా లేక?
ఓకే, రేపు మనము ఓ పని చేద్దాం.
Full back support hands.
రేపు Breakout rooms చేసి అక్కడ మాట్లాడదామండి రేపు. ఓకే, జై గురుదేవ్, జై గురు, జై గురు.